Telugu రాష్ట్రంలో మరో పెను సంచలనం తెరపైకి వచ్చింది. తాజాగా Bigg Boss fame YouTuber Shanmukh Jaswanth arrest అయ్యారు. గంజాయితో పోలీసులకు పట్టుబడిన షణ్ముఖ్ అరెస్ట్ అయ్యాడు. అతనితో పాటు ఆయన సోదరుడు సంపత్ వినాయక్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంపత్ వినయ్పై ఒక యువతి కేసు పెట్టగా అరెస్ట్ చేసినందుకు పోలీసులు హైదరాబాద్లోని అతడి ఇంటికి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఇంట్లో సోదాలు చేయగా గంజాయి లభ్యమైంది. దీంతో అన్నదమ్ములు ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఇక దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో మరో పెను సంచలనం తెరపైకి వచ్చింది. తాజాగా Bigg Boss fame YouTuber Shanmukh Jaswanth arrest అయ్యారు. గంజాయితో పోలీసులకు పట్టుబడిన షణ్ముఖ్ అరెస్ట్ అయ్యాడు. అతనితో పాటు ఆయన సోదరుడు సంపత్ వినాయక్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంపత్ వినయ్పై ఒక యువతి కేసు పెట్టగా అరెస్ట్ చేసినందుకు పోలీసులు హైదరాబాద్లోని అతడి ఇంటికి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఇంట్లో సోదాలు చేయగా గంజాయి లభ్యమైంది. దీంతో అన్నదమ్ములు ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఇక దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.